హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. నేనండి మీ naidupetammai Kalyani. ఈరోజు ఏంటంటే మనం ఈ క్యాప్సికంతో మనం గుత్తొంకాయ ఎలా చేసుకుంటామో గుత్తొంకాయ స్టైల్లో ఈ క్యాప్సికాన్ని మనము గుత్తొంకాయ స్టైల్లో కర్రీ చేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే చాలామంది యూజర్స్, మన సబ్స్క్రైబర్లు కానీ చాలామంది ఉన్నారు. చాలామంది కొత్తగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది యూజ్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి కొత్త వాళ్ళు చూసే వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారు కదా, సో అందరూ నా లాంగ్ వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని మనసు కోరుకుంటున్నాను. సరే, మనం ఈ క్యాప్సికమ్తో గుత్తొంకాయ స్టైల్లో కర్రీ చేస్తుందామా? సరే వెళ్దాం రండి. సో ఈ క్యాప్సికమ్ని బాగా కడుక్కుందామండి, ఎందుకంటే డస్ట్ అయి ఉంటుంది కదా, బాగా వాష్ చేసుకుందాము. ఈ క్యాప్సికమ్ బాగా నీట్గా కడుక్కున్నామండి. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కోసుకుందాము. సో ఇలాగ కట్ చేసుకొని మనము 4 పీసెస్గా కానీ 6 పీసెస్గా కానీ కోసుకుందామండి. లేదంటే ఇలాగ సన్నగా కట్ చేసుకోండి. ఈ ముసుగు తీసేద్దాము. సో ఇలాగ ఇలా కట్ చేస్తున్నామండి, ఓకేనా. ఇవి ఈ తొడి వరకు పక్కన తీసి పక్కన పడేయండి. ఇలా కట్ చేస్తున్నాము. మనం ఇలాగా మొత్తం ఇలా సన్న సన్న లేయర్లుగా కట్ చేసుకుందామండి. తొడాలు తీసి పక్కన పెట్టేస్తున్నాము. ఈ విధంగా కట్ చేస్తున్నారంటే పక్కన పెట్టేస్తున్నారు. తర్వాత మనం టమోటా ఎర్రగడ్డ కోస్తున్నామండి. మనము ఈ టమోటా ఎర్రగడ్డ కూడా కట్ చేస్తున్నామండి సన్నగా. ఇలాగ సన్నగా లేయర్గా కోసుకుంటే మనకు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోద్ది. ఇలాగ సన్నగా ఎర్రగడ్డలు తరిగేసానండి. ఇప్పుడు టమాటాలు కోసుకుందాము. ఇలాగ సన్నగా తరిగేస్తున్నామండి. ఎర్రగడ్డలు టమాటాలు కూడా సన్నగా కోసుకున్నాడండి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ మసాలాలోకి మసాలా రెడీ చేస్తున్నాము. మనం స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని కొంచెం వేరుశనగపప్పు కొంచెం ఫ్రై చేస్తున్నామండి. ఎందుకంటే అన్ని పప్పులు వేసుకున్నామంటే శనగపప్పు కొంచెం లేటుగా ఫ్రై అవుతుంది కాబట్టి ముందుగా ఈ వేరుశనగపప్పుని ఫ్రై చేస్తున్నామండి. వేరుశనగపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి ధనియాలు, ఉద్దిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసేస్తున్నాము.
వీటిని కొంచెం ఫ్రై చేస్తున్నాము. ఇందులో కొంచెం పట్టా లవంగాలు కూడా వేసుకుని ఫ్రై చేస్తున్నాము. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో పెడితే బాగా పప్పు అనేది బాగా ఫ్రై అవుతుంది, వేగుతుంది బాగా. అలాగే ఇందులోకి నేను 2 యాలకులు కూడా వేస్తున్నాను అండి. మన మసాలాకి పప్పులన్నీ వేగిపోయాయండి. వీటిని చల్లారయ్యాక కొంచెం మనం మిక్సీలో పేస్ట్లా చేస్తున్నాము. పప్పులన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెకి వేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము కొన్ని తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు వేస్తున్నామండి. తెల్లగడ్డలు ఒక గడ్డ వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు రుచికి తగినన్ని, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కారం ఘాటు ఎక్కువగా ఉంటుంది. రుచి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా మిక్సీకి వేసేస్తున్నాము మెత్త పేస్ట్ లాగా. ఇలాగ మెత్తగా రావాలండి. మరి మెత్త పేస్ట్ లాగా కాకుండా ఇలాగ కొంచెం లైట్గా బరక ఉండాల. సరే, ఇప్పుడు మిక్సీకి వేసేస్తున్నాం కదా, ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ మీద దబ్బర పెట్టుకున్నాము. దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నామండి. పొయ్యి పొయ్యి పొయ్యిలే కొంచెం పొయ్యి, చాలు ఆపేసి. ఆయిల్ కాగిపోయిందండి. కొంచెం ఆవాలు వేస్తున్నాము, జీలకర్ర కొంచెం, శనగపప్పు కొంచెం కొంచెం దోరగా వేయించుకుందాము అండి. వేస్తున్నాము. ఈ ఆనియన్స్ బాగా దోరగా ఫ్రై అవ్వనిద్దామండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము, ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. టమాటాలు వేసి దోరగా వేయించుకుందాం. కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దామండి. బాగా కలిపెట్టేసుకుందాం. టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం క్యాప్సికమ్ యాడ్ చేద్దామండి దీంట్లో.
క్యాప్సికమ్ మొత్తం కూడా లోపల టమాటో ఎర్రగడ్డలు పెట్టేస్తానండి. సో ఇది మొత్తం క్యాప్సికమ్ మొత్తం కూడా ఆయిల్లో బాగా కుక్ అవ్వాలండి. సో అప్పుడు మనం ప్లేట్ పెట్టేసి ఒక 5-10 మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాము. ఒకసారి బాగా కలబెట్టుకుందాం. అడుగు అంటుతుంది కదా, అడుగు అంటకుండా దీన్ని బాగా ఇలాగ తిప్పించుకున్నామంటే బాగా ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. క్యాప్సికమ్ కూడా బాగా ఉడికిపోయిందండి ఆయిల్లో. ఇప్పుడు మనం మసాలా పొడి వేసుకుందాము. ఇందులోకి మనం మిక్సీకి వేసుకున్నాం కదా మసాలా పొడి మొత్తం వేసేసుకుందామండి. ఒకసారి ఇది మొత్తం కలుపుకుందామండి. మసాలా మొత్తం బాగా కలిపేసాను. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దాము. మరీ ఎక్కువ వాటర్ పోయదండి, మనం గ్రేవీ ఎంత అవసరమో అంత వాటర్ పోసుకుందాము. ఇది కొంచెం బాగా ఉడకబెట్టుకుందాము. ఇలా గ్రేవీగా రావాలండి. ఇందులోకి మనం రుచి తగినంత ఉప్పు వేసి కలుపుకుందాము. సాల్ట్ చూసి వేసుకోండి, మరి ఉప్పు ఎక్కువ అయిపోద్దేమో. ఇందులోకి మనం కొంచెము చింతపండు నానబెట్టుకొని పిసుక్కొని రసం పోసుకుందామండి. చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను కొంచెం. కారం చూసుకోండి ఇప్పుడే, ఎందుకంటే ఆల్రెడీ మనము మసాలాలో ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం టేస్ట్ చూసుకొని కారం ఉప్పు కరెక్ట్గా ఉంటే ఓకే, ఏమైంది. కొంచెం తక్కువ ఉంటే ఉప్పు కారం కొంచెం వేసుకోండి. మనము ఈ కర్రీని కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందామండి. బాగా సిమ్లో పెట్టుకుని కింద మాడిపోతుంది లేకపోతే. చూసారా మన క్యాప్సికమ్ మసాలా కర్రీ చాలా బాగా వచ్చిందండి. సేమ్ గుత్తి వంకాయ లాగే ఉంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ. మన క్యాప్సికమ్ కూడా బాగా ఆయిల్లో బాగా కుక్ అయిపోయిందండి. ఒకసారి దీనిలోకి కొత్తిమీర చల్లేసుకుందాము. కొత్తిమీర కూడా చల్లేద్దామండి. ఒకసారి కొత్తిమీర చల్లేసుకొని నా సామిరంగా అలా అలా కలిపెట్టేసి నాకైతే నోరూరిపోతామండి. స్మెల్ మాత్రం హైలైట్గా ఉంది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అబ్బో అబ్బా, మన క్యాప్సికమ్ కర్రీ మసాలా కర్రీ అయితే హైలైట్గా వచ్చిందండి. ఇప్పుడు మనం వేడి వేడిగా అన్నం చేసుకొని ఒక ముద్ద ఈ క్యాప్సికమ్ మసాలా కలుపుకొని తింటే నా సామిరంగా ఉంటుంది, టేస్ట్ హైలైట్గా ఉంటుందండి. నేను టేస్ట్ చేసి ఎలా ఉంటుందో మీకు చెప్తాను నేను, సరేనా? ఇప్పుడు మనం వేడి వేడిగా అన్నం వేసుకుందామండి. వేడి వేడిగా అన్నం వేసుకొని చూసారా మన క్యాప్సికమ్ మసాలా ఎలా ఉందో. కొంచెం క్యాప్సికమ్ మసాలా కూడా వేసుకుందాం దీంట్లో.
చూడండి, క్యాప్సికమ్ బాగా బలం, సేమ్ మన వంకాయ ఇలాగే ఉందండి. ఇలాగ కాలిపోతుందండి, స్మెల్ మాత్రం అదిరిపోతూ ఉంది. క్యాప్సికమ్ చూడండి ఎంత బాగుందో, ఎంత స్మూత్గా ఉడికిపోయిందో. ఇలా ఈ క్యాప్సికమ్ మసాలాని ఇలా కలుపుకొని, క్యాప్సికమ్ మాత్రం హైలైట్గా ఉందండి. అమృతం అసలుకి టేస్ట్ హైలైట్గా ఉంది. క్యాప్సికమ్ భలే వచ్చిందండి. ఫస్ట్ టైం వేసారు, భలే వచ్చింది. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ ఎండ్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా బాగుంది కర్రీ మాత్రం, మీరు ట్రై చేయండి. Okay, bye friends, next video కలుద్దాం. నేను మీ naidupetammai కళ్యాణి.